హలో అండి, welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందు నేను చెప్పే ఈ చిన్న పాయింట్ వినండి. మన ఛానల్లో చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే ఎక్కువ మంది చూస్తున్నారనమాట. అందుకే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇది ఒక చిన్న రిక్వెస్ట్. అలాగే నాకు డైలీ సపోర్ట్ చేస్తూ అండ్ డైలీ నాకు మంచి మంచి కమెంట్స్ ఇస్తున్న వాళ్ళందరికీ చాలా thanks. నేను ఇక్కడ కొన్ని నేమ్స్ వాళ్ళ ప్రొఫైల్స్ నేను ఇక్కడ మీకు చూపించాను కదా. సో వీళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇట్లా నన్ను ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తే నేను కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను అనమాట. సో చూసారు కదండి, ఇంకా ఈ రోజు వ్లాగ్లో అయితే మనం కంటిన్యూ చేసేద్దాము. సో ఈ రోజు వ్లాగ్ ఏంటి అంటే, మనము మోస్ట్లీ ఫస్ట్ అయితే నేను టిప్స్ చెప్తున్నా, ఆ తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఈ రోజు టిప్ ఏంటంటే, మనం మోస్ట్లీ బ్యాంగిల్స్ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు మనకు సైజులు తెలియదు. మన బ్యాంగిల్ సైజ్ ఏంటి, ఏ సైజ్ మనకి కరెక్ట్గా బ్యాంగిల్ బాగుంటుంది అని అలా తెలియక, ఇదిగోండి చూసారా, ఇటువంటి నాకు 2-3 బాక్సులు ఉన్నాయన్నమాట. ఏ ఒక్క బ్యాంగిల్ కూడా ఇంకో బ్యాంగిల్తో మ్యాచ్ అవ్వదు సైజు, అట్లా ఉంటదన్నమాట. నేను కొనేటప్పుడు నాకు కరెక్ట్ బ్యాంగిల్ సైజ్ తెలీదు, మొన్నటి దాకా కూడా తెలిసేది కాదు. సో మొన్న ఈ మధ్య నేర్చుకున్నాను మనం బ్యాంగిల్ సైజ్ ఎట్లాగా చూసుకోవాలి, మనం షాప్కి వెళ్ళినప్పుడు ఎట్లా అడగాలి అనేసి. సో చూసారు కదా, ఇట్లా బ్యాంగిల్స్ రకరకాలుగా ఉన్నాయన్నమాట. నాకు సూట్ అయ్యేదైతే సో ఇప్పుడు నేను ఎలా చూసుకున్నాను అనేది మీకు కూడా చూపిస్తున్నాను. సో ఒకటే బ్యాంగిల్ చూపిస్తే మీకు అర్థం కాదు కాబట్టి నేను ఇక్కడ 2-3 సైజెస్ ఉన్న బ్యాంగిల్స్ని తీసుకున్నాను. సో ఫస్ట్ది అయితే నాదే, ఫస్ట్ 2 నా బ్యాంగిల్స్ అండ్ లాస్ట్ అయితే మా అత్తయ్యది. సో ఇట్లాగా 3 డిఫరెంట్ సైజెస్ తీసుకున్నాను. సో ఇప్పుడు మనము బ్యాంగిల్ సైజ్ని ఎట్లా మెజర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను అనమాట. ఇదిగోండి, ఇట్లాగా బ్యాంగిల్ తీసుకొని మీకు కరెక్ట్గా ఉన్న సైజ్ బ్యాంగిల్ని తీసుకొని ఇట్లాగా రౌండ్గా సర్కిల్ గీసేసి ఆ తర్వాత టేప్ పెట్టి మధ్యలో ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా మధ్యలోకి ఒక గీతను గీసేసేయండి. ఆ తర్వాత మనం గీసిన ఈ చిన్న లైన్ ఎంత ఉంది అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. సో అది ఎంత పాయింట్ ఉంది అంటే 2.2, 2.4, 2.6 అనేది ఇట్లా ఉంటుంది కదా. సో నాది ఫస్ట్ బ్యాంగిల్ వచ్చేసి 2.4 ఉందన్నమాట. ఆ తర్వాత ఇంకొక బ్యాంగిల్ నాది 2.2 అండ్ మా అత్తయ్యది వచ్చేసి 2.2. సో నేను డిజైనర్ బ్యాంగిల్స్ ఏదైనా కొంచెం స్టోన్స్ ఇట్లాగా ఎప్పుడన్నా ఒకసారి వేసుకునేదైతే కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటా 2.4, రెగ్యులర్గా వేసుకునేదైతే 2.2 తీసుకుంటా. మా అత్తయ్య డైలీ వేసుకుంటారు కాబట్టి తనది కూడా 2.2. సో మా ఇద్దరు బ్యాంగిల్ సైజ్ ఒకటే. ఇదిగోండి ఇట్లాగా ఇన్ని రకాల బ్యాంగిల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు ఉంటాయి కాబట్టి నాకు అర్థం కాక సో నేను సింపుల్గా ఇట్లాగా చూసుకొని నేను ఇట్లాగైతే మెజర్ చేసుకొని షాప్కి వెళ్ళినప్పుడు ఇట్లాగ అడుగుతూ ఉంటాను అనమాట. సో మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే నెక్స్ట్ టైం ట్రై చేయండి ఇలాగా. అండ్ నెక్స్ట్ ఆ తర్వాత మనం బ్యాంగిల్స్ వేసుకుంటూ ఉంటాం కదా. సో ఎప్పుడన్నా చిన్న size bangles, designer bangles, stone bangles ఇట్లా ఉన్నాయనుకోండి, మనకన్నా చిన్న సైజ్ వాటిని ఎక్కించుకోవాలన్నా కానీ, అదే స్టోన్ బ్యాంగిల్సే కాదు నార్మల్ బ్యాంగిల్స్ అయినా కానీ మనకి ఒక్కొక్కసారి బ్యాంగిల్స్ అనేది ఎక్కవు కదా చిన్న సైజ్ అయితే. ఇదిగోండి, ఇది నేను ఎప్పుడో చేసుకున్న ట్రెడ్ బ్యాంగిల్ అనమాట. అయితే ఇప్పుడు అది పట్టట్లేదు, కానీ నేను అప్పుడప్పుడు రెగ్యులర్గా వేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాను ఏదన్నా డ్రెస్ మ్యాచింగ్ అయినప్పుడు. సో అప్పుడైతే నేను ఇదిగోండి ఇట్లాగా మనకి ట్రాన్స్పరెంట్ కవర్స్ ఉంటాయి కదా, సో ఇదైతే హ్యాండ్ గ్లౌజ్ కవర్ ట్రాన్స్పరెంట్ది. మనం నార్మల్గా క్యారీ బ్యాగ్స్ వెజిటేబుల్స్ అట్లా కొనుక్కున్నప్పుడు కవర్ వస్తుంది కదా, సో అది అయినా పర్లేదు. ఇట్లాగా చేతికి వేసేసుకొని ఆ తర్వాత బ్యాంగిల్స్ వేసుకున్నాము అంటే చాలా ఈజీగా ఎక్కేస్తాయి అనమాట. సో చూసారు కదా, ఇంత సింపుల్గా మనం బ్యాంగిల్స్ అనేది ఎక్కించుకోవచ్చు. అండ్ తీసేటప్పుడు కూడా అంతే, గ్లౌజ్ వేసుకొని బ్యాంగిల్స్ తీసేయడమే, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇంకా ఈ రోజు vlog అనేది స్టార్ట్ చేద్దాము. ఈ రోజు తొలి ఏకాదశి అనమాట. తొలి ఏకాదశి రోజు నేను తీసిన vlog. సో ఆ రోజు మార్నింగే లేచి కొంచెం ఇట్లా పైకి వెళ్ళొచ్చాను అనమాట. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను నేచర్ లవర్ని కాబట్టి కొంచెం పైకి వెళ్ళి, ఈ మధ్య క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉండి వర్షాలు పడుతూ ఎండే రావట్లేదు కదా, అందుకే కొంచెం అట్లాగా ఆ నేచర్ని మనము చూసి వద్దాం అనేసి డాబా మీదకి వెళ్ళి ఇదిగోండి సిటీ మొత్తం కూడా ఇట్లా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత నేను పూల మొక్కలు ఇవన్నీ చూసుకుంటాను కాబట్టి మొన్నటిదాకా చీడ పట్టడం, చెట్లకి దుమ్ము పట్టడం అట్లా ఉంది. ఎప్పుడైతే వర్షాలు పట్టడం మొదలైనాయో చక్కగా దుమ్మంతా పోయి చీడంతా పోయి మళ్ళీ చిగురేయటం మొదలుపెట్టింది. చూసారు కదా, అట్లాగా మందార మొక్కలోనే నేను ఇత్తనాలు సైడ్ అంతా వేసేస్తే చక్కగా ఆకుకూరలు వచ్చినాయి అనమాట. ఆకుకూరల్ని నేను అప్పుడప్పుడు పప్పులో వేయటము, లేదంటే బిష్వాకి అన్నంలో వేయటం అలా చేస్తాను. ఈ వర్షాలకి ఏమో మరి ఆ గోరింటాకు కూడా చాలా బాగా వచ్చిందనమాట. చూసారు కదా ఎంత గోరింటాకు వచ్చిందో, కుండీలోనేనండి. కుండీలో వేసినా కానీ 4 ఏళ్ళైంది, ఇంకా చక్కగా పెరుగుతూనే ఉందనమాట. ఈ మధ్య ఎండాకాలం అయిపోయిన తర్వాత ఇంకా మల్లె మొగ్గలు వేయటం అసలు పూర్తిగా ఆగిపోయింది, మల్లె మొగ్గలే రావట్లేదు. కానీ ఇప్పుడు ఎందుకో మళ్ళీ వర్షాలు పడుతున్నా కానీ మొగ్గలేసి చిగురేసి మళ్ళీ చక్కగా పూలు అనేది పూస్తున్నాయి. సో ఇంకా ఏకాదశి కదా, పూజ పనులు, అలాగే పని విత్ లంచ్కి స్నాక్స్, లంచ్ బాక్స్, టిఫిన్, ఇట్లా రకరకాల పనులు ఉంటాయని ఎక్కువగా టైం వేస్ట్ పైన టైం వేస్ట్ చేయకుండా గబగబా కిందకు వచ్చేసి ఇంకా ఇడ్లీ వేసేసాను. ఇడ్లీ వేసిన రోజు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అదే దోశ, పూరి ఇలాంటివి చేయాలి అంటే ఎక్కువ టైం పట్టిద్ది. కానీ ఇట్లా ఇడ్లీ అనుకోండి, వేసి పక్కన పెట్టేశాను అంటే వాటి పని అవి చూసుకుంటే మన పని మనం చూసుకోవచ్చు. ఇంకా ఇడ్లీ వేసి ఒక పక్కన పెట్టేశాను. అలాగే చట్నీ కోసము పల్లీలు ఇవన్నీ కూడా వేయించాను అనమాట. అది చల్లారిన తర్వాత ఇంకా మిక్సీకి వేయాలి. ఒక పక్కన పాలు ఇవన్నీ కూడా కాస్తూనే ఇంకా లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి ముగ్గులు ఇవన్నీ కూడా ఆ పనులు చూసుకుంటూ ఇప్పుడే వేసాను అనమాట. ఇట్లా ఎప్పుడన్నా పసుపు కుంకుమ రాసి వాటికి మధ్యలో ఇట్లాగా ముగ్గుతో ముగ్గు కానీ, బియ్యపిండి కానీ, వరిపిండి కానీ ఇట్లా పెట్టినప్పుడు ఎంత బాగా అనిపిస్తది కదా! చూడటానికి చూడముచ్చటగా, నిండుగా, కలగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇంకా అత్తయ్య అయితే పూజ పనులు మొదలు పెట్టారనమాట. సో ఈ రోజు పూజలోకి మా వారు మార్నింగే అన్నీ కావాలి అనేసి తీసుకొచ్చారు, పూలు, కాయలు అవి. ఈ రోజు తొలేకాదశి కదా, పేలాలి పిండి పెట్టడం అనేది సాంప్రదాయం ఈ రోజు పండక్కి. పొంగలి లేదంటే పులిహార, దద్దోజనం ఇలాంటివి చేయరంట. ఏకాదశి రోజు బియ్యంతో వండిన ప్రసాదాలు కాకుండా ఇట్లాగా పేలాల పిండిని పెడతారు. అయితే నాకు ఈ సంగతి తెలీదు. అంటే పేలాల పిండి పెడతారు ఏకాదశి కానీ, తొలి ఏకాదశి కానీ తెలుసు, కానీ పాయసము, పొంగలి ఇట్లాంటివి పెట్టకూడదు అని తెలీదు. లాస్ట్ ఇయర్ నేను ఇట్లాగే పొంగల్ పెడితే చాలామంది కమెంట్స్లో చెప్పారనమాట మన సబ్స్క్రైబర్స్, తొలి ఏకాదశి రోజు అన్నంతో తయారు చేసిన ప్రసాదాలు దేవుడికి ఏమీ నైవేద్యంగా పెట్టరు, ఇట్లాగా కాయలు, పండ్లు లేదంటే ఇదిగోండి ఇట్లాగా పెడతారు అని చెప్పారు. అదే నాకు గుర్తుండి నేను ఈసారి మళ్ళీ ప్రసాదం అయితే ఏం చేయలేదనమాట. ఇంకా మా వారు ఈరోజు తులసాకుని తెచ్చారు. తొలి ఏకాదశి అంటేనే మనము విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామికి లేదంటే కృష్ణునికి పూజ చేస్తాం కాబట్టి వాళ్ళకి చాలా ఇష్టమైనది తులసాకుని దేవునికి సమర్పిస్తారు కాబట్టి ఇంకా తులసాకు అవన్నీ తెస్తే ఇంకా మా అత్తయ్య అవన్నీ కూడా పెట్టేసి ఇంకా పూజ అయితే చేశారనమాట. సో పూజ చేయడం కొంచెం లేట్ అయిపోయేసరికల్లా పన్విత్, మా వారు వీళ్ళందరూ ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో ఈ రోజు పండగ పనులు అంటే మనం కొంచెం క్లీనింగ్ అవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ చేసుకునేసరికల్లా కొంచెం లేట్ అయింది. బట్ పూజ ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడైతే నేను బయటికి వెళ్తున్నానండి. బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా చేస్తాను, వంట పని అంతా అయిపోయింది కదా, అందుకే ఇంకా నేనైతే బయటకు వెళ్తున్నాను. ఎందుకంటే మా తమ్ముడు షాపింగ్కి వెళ్ళాలక్క కొంచెం రా అంటే ఇంకా వాడి కోసం నేను ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాను. వెళ్ళగానే ఇంకా మనం అంటే రెగ్యులర్గా ఏయో షాప్లో కొంటాం, కానీ అబ్బాయిలు ఇలా కొనరు కదండి. వాళ్ళకి బ్రాండెడ్ కావాలి, లేదు అంటే కొంచెం స్టైలిష్గా ఉండాలి, ఇట్లా రకరకాలుగా ఉండాలి. కాబట్టి వాడు నన్ను రకరకాల షాపులు తిప్పి తిప్పి నేనైతే చాలా అలసిపోయాను అనమాట. ఇంకా అందుకే ఇంకా ఫుడ్ తినడానికి బయటకు వచ్చేసాము. ఈ రోజు మనము అమరావతి రెస్టారెంట్కి వెళ్ళాము, గుంటూరులో అమరావతి ఫుడ్ కోర్ట్. ఈ ఇంకొక స్వీట్ థింగ్ ఏం జరిగిందంటే అక్కడ క్యాషియర్ ఉంటారు కదా, సో అక్కడ క్యాషియర్ మన ఫాలోవర్ అనమాట. నేను వెళ్ళి ఫుడ్ తినేసి అండ్ బిల్ చేయడానికి వస్తే అప్పుడు అతను నన్ను చూసి గుర్తుపట్టారు, మీరు MNB Vihas channel కదండి, నేను ఎప్పటి నుంచో మిమ్మల్ని ఫాలో అవుతున్నాను, సో మీరు కలవటం చాలా హ్యాపీ అన్నారనమాట. సో ఇటువంటి సబ్స్క్రైబర్స్ నన్ను గుర్తుపడుతుంటారు చూడండి జనాలు నేను బయటికి వెళ్ళినప్పుడు, చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. ఇట్లాంటి ఫీలింగ్ మనకి ఇట్లాగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయితేనే ఆ ఫీలింగ్ తెలుస్తుంది, ఎంత హ్యాపీగా ఉంటుంది అనేసి. ఇదిగోండి ఇక్కడైతే కబాబ్స్, రుమాలి రోటీస్, రకరకాల ఫుడ్ చాలా చాలా ఉన్నాయి. బట్ ఆ రోజు తొలేకాదశి అవ్వటంతో నేనైతే ఫ్రైడ్ రైసే తిన్నాను. ఫ్రైడ్ రైస్ కూడా చాలా బాగుందండి. అక్కడ మనకి ఏసీ రెస్టారెంట్ అయితే కాదు, ఏసీ ఫుడ్ కోర్ట్ అయితే కాదు, మనకి ఓపెన్గానే ఉంటుంది. సో ఒకసారి మీరు వెళ్ళి ట్రై చేయండి. ఫుడ్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. నేను మా తమ్ముడు అయితే ఫుడ్ని మంచిగా ఎంజాయ్ చేశాము. వాడికైతే చాలా బాగా నచ్చిందంట, నాకు కూడా చాలా నచ్చింది. ఇంకా ఇద్దరం కలిసి ఆ ఫ్రైడ్ రైస్ని తింటూ మంచిగా ఎంజాయ్ చేశాము. ఇదిగోండి బయట నుంచి అయితే వ్యూ ఇలా ఉంటుందన్నమాట. అమరావతి ఫుడ్ కోర్ట్ ఫుడ్ కూడా చాలా బాగుంది. గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఒకసారి వెళ్ళి అక్కడ విజిట్ చేయండి అండ్ అక్కడ ఫుడ్ ఎంజాయ్ చేయండి, చాలా బాగుంది. సరే తినేసి వచ్చామనుకున్నారా ఏంటి? అట్లా ఏం కాదు. మళ్ళీ ఒక 3-4 గంటలు తిప్పి తిప్పి 5, 5:30కి ఈవినింగ్ 6 అయిందిలేండి. 6కి ఇంటికి వచ్చామన్నమాట. అంతసేపు తిప్పాడు వాడి షాపింగ్ అంత ఉంటదన్నమాట. వాటితో షాపింగ్ మామూలుగా ఉండదు. సో ఇంకా మొత్తం తిరిగి ఇంటికి వచ్చేసి అండ్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో పన్విత్ ఉన్నాడని ఇంకా వాడిని తీసుకొని నేనైతే మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఈ రోజు వ్లాగ్ని నేను ఇలా షూట్ చేశాను. చూసారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.